Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు నేను ఒక sweet రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను, mysore pak recipe. అది మార్కెట్లో దొరికేలాగా గుల్లగా చాలా టేస్టీగా వచ్చేటట్టుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేను చక్కెర కూడా యూజ్ చేయట్లేదు, చక్కెర యూజ్ చేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Now let us start. నేను చక్కెర వాడట్లేదని చెప్పాను కదా, నేను పటిక బెల్లం వాడుతున్నాను. ఆ పటిక బెల్లం గడ్డలు గడ్డలుగా ఉంటుంది, దాన్ని తీసుకుని ఇలాగా అమందస్తా రూపంలో ఇలా కొంచెం దంచేసుకుని గ్రైండర్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది కరగడానికి. కానీ మెత్తని పౌడర్లా చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇలా పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇలా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి తీసుకున్నా, నెయ్యి తీసుకుని ఇది కరగబెట్టుకుంటూ ఉండాలి. ఇది సైమల్టేనియస్గా మనం ఇది చేస్తున్నప్పుడు పాకం పట్టి స్టార్ట్ చేసినప్పటి నుంచి స్టవ్ ఆన్లోనే పెట్టుకోవాలి. ఇది మరిగించుకుంటూ ఉండాలి. ముందుగానే మనం ప్లేట్ తీసి దాంట్లో నెయ్యి వేసుకుని విధంగా నెయ్యి అంతా రాసి పెట్టుకోవాలి. అంటే మనకి చేస్తున్నప్పుడు టైం ఉండదు, కానీ ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి.
అంటే sweet షాప్లో దొరికేట్టుగా పెద్ద సైజ్ ముక్క రావాలి అంటే కొంచెం హైట్ ఎక్కువ ఉన్న గిన్నె తీసుకోవాలంటే కొంచెం పెద్దగా ఉండే గిన్నె తీసుకోవాలి. అందులో గ్రీస్ చేసుకుని బటర్ పేపర్ వేసుకుని సెట్ చేసుకుంటే కనుక మీకు అలాగే వస్తుంది, మార్కెట్ దొరికేలాగే వస్తుంది. ఇప్పుడు శనగపిండిని తీసుకుని జల్లించుకోవాలి. జల్లించుకుంటే అందులో ఏమైనా మరువున్నా ఇలా ఉండలుండలుగా ఉన్నా అంతా క్లియర్ అయిపోతుంది. అందుకని ఖచ్చితంగా జల్లించుకోవాలి. శుభ్రంగా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ ఏ కప్పుతో అయితే sweet చేద్దాం అనుకున్నా ఆ కప్పు తీసుకుని దాంట్లో కొలుచుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ తీసుకోవాలి. పిండి కొంచెం లైట్గా ఉంటుంది కాబట్టి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఎయిర్ గ్యాప్స్ అన్నీ పోయి పిండి కరెక్ట్గా ఫిల్ అయ్యేటట్టు తీసుకోవాలి. అప్పుడే మెజర్ కరెక్ట్గా ఉంటుంది మనకి, sweet కి దానికి కరెక్ట్ మెజర్ సరిపోతుంది. ఇలా బాగా ప్రెస్ చేసి కరెక్ట్గా ఫిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా మనం ప్రెస్ చేస్తే కింద దిగకూడదు, అప్పుడు ఎయిర్ గ్యాప్స్ అన్నీ లేనట్టు కరెక్ట్గా ఫిల్ అయినట్టు ఇలా కరెక్ట్గా ఫిల్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకుని ఈ పిండి వేసి వేయించుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఫిల్ అయింది కాబట్టి అలా వచ్చింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని కదుపుతూ వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కదుపుతూనే వేయించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. బాగా వేగిందంటే అడుగంటకుండా ఉంటుంది అనమాట, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది, సపరేట్గా ప్లేట్లో తీసుకోవాలి. ఇలా స్వీట్నెస్ కోసం నేను షుగర్ వాడట్లేదు, మిశ్రీ పౌడర్ వాడుతున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసినా ఆ కప్పుతో two and half cups మిశ్రీ పౌడర్ వేసుకోవాలి. ఇది నీళ్లు పోయాలి ఇందులో, అది మునిగేంత వరకు పోయాలి నీళ్ళు, ఎక్కువ పోయకూడదు. ఎక్కువ పోసామంటే చాలా ఎక్కువసేపు పాకం పట్టాల్సి వస్తుంది. జస్ట్ మునిగేంత వరకు నీళ్లు పోసేసుకుని కదుపుతూ కరగనివ్వాలి.
కరిగేంత వరకు ఇలా కదుపుతూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుంది. మీరు షుగర్ యూజ్ చేసేటట్టయితే సేమ్ ఇలాగే తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ కప్స్ తీసుకుని మురిగేంత వరకు వాటర్ వేసుకుని ఇలా కరిగించుకోవాలి, కదుపుతూ కరిగించుకోవాలి. అంటే సేమ్ అంతే, అంతకన్నా ఏం లేదు. మిశ్రీ మంచిది కాబట్టి నేను మిశ్రీ యూజ్ చేస్తాను షుగర్ కన్నా. ఇది చలవ కూడా చేస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిది ఇది. పక్కన స్టవ్ మీద నెయ్యి పెట్టుకుని కరిగించుకుంటూ ఉండాలి. ఇందులో నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను, ఫ్లేవర్ లెస్ ఆయిల్ వేసాను. కొంతమంది అయితే సగానికి సగం వేస్తారు, సగం ఆయిల్ సగం ఘీ వేస్తారు. మీ ఇష్టం, మీరు ఎలాగైనా వేయచ్చు. వేసి కరిగించుకుంటూ ఉండాలి. చూసారా, మిశ్రీ అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు తీగ పాకం వచ్చేంత వరకు ఇలా కదుపుతూ పాకం పట్టుకోవాలి. జాగ్రత్తగా చూసుకుంటుండాలి, త్వరగానే వచ్చేస్తుంది పాకము. పాకం కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి కరెక్ట్గా రాదు sweet. పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకుని చేయాలి. జాగ్రత్తగా దగ్గరుండే చూసుకోవాలి. నీళ్ళు తక్కువ పోసాం కాబట్టి చల్లగానే వచ్చేస్తుంది. ఒకసారి చెక్ చేద్దాము. పాకము వచ్చేసింది, పాకం వచ్చేసింది. ఇప్పుడు పిండి మనం వేయించి పెట్టుకున్న పిండి కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఇలా, మొత్తం ఒకేసారి వేయకుండా. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసేసుకోవాలి. ఇమీడియట్గా కలిపేసేయాలి. ఉండలేం కట్టదు, శనగపిండి కాబట్టి, కానీ గబుక్కుని కలిపేసేయాలి. చూసారా ఎంత బాగా మిక్స్ అయిపోతుందో. సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి ఇప్పుడు ప్రాసెస్ అంతా. అది మాడిపోతుంది. ఇప్పుడు మొత్తం పిండి వేసేసేయాలి. బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. పిండంతా పాకంలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. సరే, ఎంత బాగా కలిసిపోయిందో. ఇలా కదుపుతూనే చేసుకోవాలి ప్రాసెస్ అంతా. వదిలేసామంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు కొంచెం వేడి నెయ్యి వేసుకోవాలి దీంట్లో. చూసారా, వేడి వేయంగానే అలా వస్తుంది. దాని వల్ల మనకి గుల్లగా వస్తుంది. కానీ వేడి నెయ్యి వేసుకోవాలి ఇప్పుడు.
అందుకనే సైమల్టేనియస్గా నెయ్యి అలా కాస్తూనే ఉండాలి. ఈ ఇందులో నూనె వేసాం కదా, నూనె ఎందుకు వేస్తామంటే ఆ కలర్ వస్తుంది కదా, అవతల మార్కెట్స్లో మనకి టూ కలర్స్ వస్తాయి కదా, అలాంటి కొంచెం కలరు గుల్లగా రావాలి అంటే కనుక నెయ్యి నూనె వేయాలి. నెయ్యి ప్లస్ నూనె రెండు వేస్తే కనుక అలా వస్తుంది మనకి. కొంతమంది అచ్చంగా నూనెతో కూడా చేస్తారు, అందుకని ఫుల్ అలాగే వస్తాయి. కానీ నెయ్యి టేస్ట్ బాగుంటుంది కాబట్టి నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను కొంచెమే నూనె వేసాను. మీకు నచ్చితే కనుక మీరు కంప్లీట్ నెయ్యితో నెయ్యితో చేసుకోవచ్చు, లేకపోతే నూనెతోనే చేసుకోవచ్చు. కంప్లీట్గా నూనెతో చేసుకోవచ్చు, కొంచెమే నెయ్యి వేసుకొని. ఇప్పుడు మార్కెట్లో అలానే వస్తుంది మీకు. నెయ్యి వేసుకుంటూ ఇలా కదుపుకుంటూ ఈ sweet ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, నెయ్యి ఎంత వేసినా కూడా అలా నెయ్యి పీల్చేసుకుంటుంది అంత sweet. అలా నెయ్యి నెయ్యిగా ఏమి ఉండదు మనకి, చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేడి నెయ్యి వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఫైనల్గా కూడా మనం నెయ్యి వేసేసేసి కదపకుండా అలాగే ఉంచేసి ప్లేట్లో పంపేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు వేడి నెయ్యి వేయాలి దీని మీద. చాలా క్విక్గా ఉండాలి, లేకపోతే ఇది అవ్వదు. ఇప్పుడు కదపకుండా ఇది ప్లేట్లో కొంచేసుకోవాలి. మనం గ్రీస్ చేసి ప్లేట్ ప్లేట్ ఉంది కదా, అందులో కొంచేసుకోవాలి. ఇలా వంపేసేసుకున్న తర్వాత జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే, ఎక్కువ ప్రెస్ చేస్తూ అడ్జస్ట్ చేయకూడదు. ప్రెస్ చేస్తూ అడ్జస్ట్ చేసామంటే ఎయిర్ అంతా పోయి ఇది మన గుల్లగా రాదు. అందుకని ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇలా లైట్గా ఇలా జస్ట్ అడ్జస్ట్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత అయితే కట్ చేయడానికి రాదు, అందుకనే కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని ఆరనివ్వాలి, కొంచెం చల్లారనివ్వాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడు రాదు, పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేయడానికి రాదు. కానీ కొంచెం చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నేను స్క్వేర్ షేప్ లో కట్ చేసుకుంటున్నాను, మీరు డైమండ్లో అయినా చేసుకోవచ్చు. యూజువల్గా mysore pak స్క్వేర్లోనే ఉంటుంది, అందుకే నేను స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకుని ఆరిన తర్వాత తీయడానికి వస్తాయి ముక్క. ఇప్పుడు మూత పెట్టేసేసి చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిపోయింది. మన ముక్కలు తీయడానికి ట్రై చేద్దాం, ఎలా వచ్చాయో చూద్దాం.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. మీరు మీరు కనుక గిన్నెలో కనుక పెద్ద పొడి గిన్నెలో పెట్టుకున్నారనుకోండి, అది కేక్ డిమోల్డ్ చేసినట్టుగా డిమోల్డ్ చేసేసుకోవచ్చు మీరు. ఇలా ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాతే డిమోల్డ్ చేసుకోవాలి. వేడి చల్లారక ముందు గిన్నెలో తీసుకున్నా కూడా కట్ చేసుకోవాలి. అలాగే చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా వస్తుంది, ఎంత గుల్లగా వచ్చింది చూసారా. ఇదే మనకు మీరు గిన్నెలో వేసుకున్నారనుకోండి, షేప్ ఇంకా బాగా తెలుస్తుంది మీకు. ఇలా ప్రిపేర్ చేసుకున్న మైసూర్ పాక్ని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి అరేంజ్ చేసుకుని సర్వ్ చేసాను. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా అరేంజ్ చేసి పెట్టామనుకోండి, ఒక్క పీస్ కూడా మిగలదు, అన్నీ ఖాళీ అయిపోతాయి. అంత టేస్టీగా ఉంటాయి మైసూర్ పాకు. నేను ఇలా ప్రిపేర్ చేసుకుని ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా గుల్లగా వచ్చాయి. మనం చక్కెర యూజ్ చేయకుండా మిశ్రీతో చేసాం కదా, టేస్ట్ చాలా బాగుంది. అండ్ చక్కెర కన్నా ఇది చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా ఎమ్మీ మైసూర్ పాక్ మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. మీరు తప్పకుండా ప్రిపేర్ చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.